Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. ఏం చెప్తున్నావు kannamma? అలా వీడియో ఏంటి అంటే మా kannamma బోర్ల పడడం స్టార్ట్ చేసింది. సో borlapadthe bobbatlu అనే ఈవెంట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చెప్పు kannamma, నాకు ఇప్పుడు 2 months తొందర బోర్ల పడింది అనమాట. 2 months start అవ్వగానే బోర్ల పడింది. కానీ ఇప్పుడు కొంచెం లేట్గా చేస్తున్నాము, మధ్యలో అన్ని ఫెస్టివల్స్ ఉండే కుదరలేదు, ఇప్పుడు చేస్తున్నాము. చూడండి ఎంత ఎలా చూస్తుందో మా kannamma. kannamma hi చెప్పు తల్లి. నేను ఇప్పుడు లంగ బ్లౌజ్ వేసుకుంటా చెప్పు. లంగ బ్లౌజ్ వేసుకొని బోర్లా పడతా చెప్పు. సరే ఓకే, అయితే ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూసేద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మా kannammaని రెడీ చేసేద్దాం. రెడీ చేద్దామని చెప్పి దాన్ని బెడ్లో పడుకోబెట్టి నేను డ్రెస్ తీసుకొని వద్దామని వెళ్ళాను. వచ్చేలోపు బోర్ల పడింది అనమాట. ఇది ఇప్పుడే బోర్ల పడుతుంది. అసలు బోర్ల పడడం స్టార్ట్ అయినప్పటి నుంచి అదే పని చేస్తుంది. ఆఖరికి నిద్రపోవడం కూడా బోర్ల పడే నిద్రపోతుంది. ఇలా పడుకుంటే ఏం కాదా అని ఒక టెన్షన్ ఉంది నాకు. కానీ కొంచెం ఏంటి దానికి దానికి తెలుస్తుంది అనమాట, బ్రీతింగ్ వస్తుందా లేదా అని చెప్పి నోస్ ఇలా సైడ్కి పెట్టి పడుకుంటుంది కాసేపు అవ్వగానే. సరే అది పడుకుంటే పడుకుంది, మనం కిచెన్కి వెళ్ళి చూద్దాము అని చెప్పి ఇటు వచ్చాను. మా నాన్నమ్మనేమో బూరెలు ప్రిపేర్ చేస్తుంది. మేమైతే బూరెలు అంటాము వీటిని, కొందరు భక్షాలు కొందరు బొబ్బట్లు అని కూడా అంటారు. ఇవి ప్రిపేర్ చేయడంలో చాలా బిజీ ఉంది. నేను kannammaని రెడీ చేసుకొని డెకరేషన్ చేసుకోవడం మాత్రమే నా పార్ట్, మిగతాది మా నానమ్మది. ఈ మిషన్ తెలుసా మీకు? రీసెంట్గా వచ్చిందనమాట. మెయిన్గా అయితే జొన్న రొట్టెలు చేసుకోవడానికి వాడతారు. అప్పట్లో చేతుల మీద చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు చేతుల మీద చేయడం రాదు కదా అందరికీ. సో ఇది వచ్చిందనమాట. 400-500 రూపీస్ దొరికేస్తుంది. సో దీనిపైన ఇంకా అప్పాలు అన్నీ చేసుకోవచ్చు. అప్పాలు అయితే ఒకేసారి 2 చేసేయచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది ఇది ఉంటే. మా నానమ్మ బూరెలు కూడా దీనిపైనే చేస్తుంది. బూరెలకి ప్రెస్సింగ్ అవసరం లేదు, నార్మల్గా అప్పాలకి అయితే ప్రెస్ చేయాలి. బూరెలకు నార్మల్గా హ్యాండ్తో ఇలా ఆయిల్ పెట్టుకొని చేసేస్తేనే ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత కాల్చుకోవడమే. ఇంకా నెక్స్ట్ డెకరేషన్ స్టార్ట్ చేద్దాము అని వెళ్ళాను. ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంది అంతే, ఇంకా లేచింది. ఇంకా దీన్ని పట్టుకొని ఉంటే డెకరేషన్ చేయడం కష్టం కదా. కార్తీక్ ఏమో వర్క్ చేసుకోవడంలో బిజీ ఉన్నాడు. ఇంకా మా డాడీకి ఇచ్చేసాను. kannamma ఏం చూస్తున్నావు? నీ డెకరేషన్ చేస్తుంది అమ్మ వెనకాల.
చూడు.
యాక్చువల్లీ ఇది కింద ప్లేయింగ్ మ్యాట్ వేసేసాను, డైరెక్ట్ చూడ్డానికి అది లుక్ బాగుంది అని. సాఫ్ట్గా ఉంటుంది కూడా కింద. దానిపైన వైట్ క్లాత్ వేద్దామని డిసైడ్ అయ్యాను. వైట్ క్లాత్ తెచ్చి వేస్తే అది అస్సలు మంచిగా కనిపించలేదన్నమాట. మా మమ్మీ డాడీ ఇంకా కార్తీక్ అందరు అది అస్సలు బాగాలేదు, డైరెక్ట్ మ్యాట్ పైన వేసే కలర్ఫుల్గా చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా మ్యాటే యూజ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ నేను నిన్ననే కట్ చేసుకొని పెట్టుకున్నాను. బనానా లీవ్స్ని ఇలా రౌండ్గా కట్ చేశాను. అసలు ఇది ఎంత పెద్ద కష్టమైన టాస్క్ తెలుసా, దానికి చాలా టైం పట్టేసింది. నేను ముందు రోజు చేసుకొని చాలా మంచి పని చేశాను.
ఏయ్ చూడు. హె, హె, హె.
హే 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 ఏ
kannamma ఏం చేస్తున్నావు అక్కడ కూర్చొని?
పండుకో, అట్లే నచ్చుకోండి. కోతి లెక్క, కోతి లెక్క కళ్ళని ఉండి ఇక నువ్వు.
గుడ్ నైట్. దారా తల్లి దా.
ఓ మంజి, ఓ మంజి, ఓ మంజి, ఓ మంజి.
అమ్మా ఇట్రా.
సుబ్బరాజు, సుబ్బరాజు.
అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు కదా అన్ని పిల్లల్ని రెడీ చేయడము.
ఎందుకు రాదు?
ఏమో నీకు ఈజీ ఏమో, నాకైతే అస్సలు కాదు.
ఎందుకు రాదు? ఎవరు మనిషిరా, ఎవరు మనిషిరా, ఎవరు మనిషిరా, ఎవరు
కన్నాడు అవి పడుతుందా లేదా నీకు డ్రెస్?
అదే పట్టు.
kannamma hand ఏది నీది? Give me your hand. అమ్మా వావ్ వచ్చేసింది.
కొత్త డ్రెస్ వేసుకుంటున్నా, కొత్త డ్రెస్.
వన్ మోర్ హ్యాండ్ తల్లి, వన్ మోర్ హ్యాండ్.
ఆగ నోట పెట్టొద్దా, బేడ బేడ
ఫ్యాన్ వేద్దాం తల్లి, వేడవుతుంది. ఏడ పడుతుంది డ్రెస్?
అది పడుతుంది.
డుబ్బి అయింది, డుబ్బి. ఈ డ్రెస్ యాక్చువల్లీ 21 డేస్ అప్పుడు మేము ఇంట్లో వరకే ఉయ్యాల ఫంక్షన్ చేసుకున్నప్పుడు స్టిచ్ చేయించాను. వస్తుందో రాదో అని డౌట్ఫుల్గానే ఉండే నేను. కానీ నేను బ్లౌజ్ ఒకసారి చెక్ చేశాను, ఇలా ఊరికే పట్టి వస్తుందా లేదా సైజ్ అని చెప్పి, వచ్చింది. సో ఇది కూడా వచ్చేస్తుందిలే అని బ్లైండ్గా అనుకున్నాను, కానీ వేస్తే రాలేదు. అది పెట్టిన తర్వాత తీయడానికి అసలు ఎంత కష్టమైందో, భయపడుతూ తీసాను. తీసిన తర్వాత ఇంకా మళ్ళీ దానికి స్టిచ్చెస్ తీసుకొని వచ్చి ఇప్పుడు వేస్తున్నాను. మళ్ళీ స్టిచ్చెస్ తీసేస్తే వచ్చింది పర్ఫెక్ట్గా. రెడీ అయిపోయినాయి. ఇట్లా సిట్ తల్లి. అయ్యో మొత్తం రెడీ చేయడం ఒక టాస్క్ అయితే, దీనికి బొట్టు పెట్టడం నాకు పెద్ద టాస్క్ అయిపోయింది. అస్సలు పెట్టనివ్వదు, మెలకు ఉంటే కదులుతూనే ఉంటుంది. అందుకే నేను మ్యాక్సిమం పడుకున్నప్పుడే పెట్టేస్తాను. ఇవాళ ఇంకా టైం లేదు కాబట్టి మెలకున్నప్పుడు పెట్టాల్సి వచ్చింది. వీళ్ళందరూ మా రిలేటివ్స్, మా పక్కన ఊర్లో ఏదో పని ఉంటే వచ్చారు. వెళ్తుంటే దారిలోనే కదా చూసేసి వెళ్దాం పాపని అని ఇంటికి వచ్చారు. సో ఇది జరుగుతుందని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మొత్తం ఇది బోర్లా పడిన తర్వాత వెళ్దాము అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. కానీ నా డెకరేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా, సో kannammaని ఇంకా వాళ్ళు ఆడిపిస్తుంటే నేను మిగతావన్నీ కంప్లీట్ చేస్తున్నాను. అప్పుడు జస్ట్ బనానా లీవ్స్ పెట్టాను, కానీ అసలు ఫ్యాన్ ఆన్ చేసేసరికి అవన్నీ ఎగిరిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు లీవ్స్ పెట్టి ఇంకా బూరలు దానిపైన పెడుతున్నాను. ఇంక ఇంతే సింపుల్గానే డెకరేట్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఈ నేమ్ బోర్డ్ ఒకటి నాకు యూనిక్గా అనిపించింది అనమాట. ఏ కోట్స్ అన్నా రాసుకోవచ్చు దీనిపైన. సో ఎవ్రీ మంత్ ఎలాగో ఫోటోషూట్ చేస్తాను కదా, సో దానికోసం కూడా పనికొస్తుంది అని చెప్పి ఆర్డర్ చేశాను. నాకు చాలా బాగా అనిపించింది. సో దీనిపైన borlapadthe bobbatlu అని చెప్పి రాస్తున్నాను నేను ఇప్పుడు.
యాక్చువల్లీ ఇదే ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే దీంట్లో చాలా ఎక్కువ లెటర్స్ ఉన్నాయి. చాలా చూసాను కానీ లెటర్స్ తక్కువ ఉంటాయి. ఇలా రాశాను. అయ్యో రివర్స్లో కనిపిస్తుంది కదా, ఓకే ఫ్రంట్ నుంచి చూపిస్తాను. చాలా నీట్గా అనిపిస్తుంది మన పిక్చర్లోనే, దీనివల్ల మంచి లుక్ ఉన్నట్టు అనిపిస్తుంది. నేను ఇదంతా చేసుకొని వెళ్ళి చూసేలోపు kannamma నిద్రపోయింది. ఇంకా నిద్రపోయేసరికి వాళ్ళని వెయిట్ చేయలేక వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే పిల్లలు నిద్రపోతే మళ్ళీ ఎప్పుడు లేస్తారో కూడా తెలియదు. సో అందుకే ఇంకా చాలా టైం పట్టేస్తుంది అని చెప్పి వాళ్ళకంత టైం లేదు. సో వాళ్ళు వెళ్ళిపోయారు మా రిలేటివ్స్. నేను ఈ నిద్రపోయినంత టైంలో ఆ ఫస్ట్ పెట్టిన బొట్టు నాకు అస్సలు నచ్చలేదు, కదులుతూనే ఉంది కదా. సో అది తీసేసి ఇంకా నీట్గా మళ్ళీ నీట్గా పెట్టాను, బాగుంది కదా ఇప్పుడు. అండ్ వీళ్ళు వెళ్ళే ముందు ఎలాగో వచ్చారు కదా అని చెప్పి ఒక ఫోటో తీసుకున్నాం అనమాట.
kannamma లేచావా? లేచావా? సరిపోయిందా నిద్ర? నవ్వుతున్నావంటే సరిపోయిందా నిద్ర? నిద్ర సరిపోయిందా? ఏం చూస్తున్నావు? నీ బొట్టు బాగుందా? నువ్వు నిద్రపోయినప్పుడు చేంజ్ చేసా. చేసుకుందామా ఇప్పుడు? బోర్లా పడతావా? కన్నడు నాన్న బ్యాడా చూడు, ఇంకా వర్క్ చేసుకుంటున్నాడు.
వస్తున్నా పా, నువ్వు ఈ వీడియో స్టార్ట్ చెప్పు.
కన్నలు
అట్లనే ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు వాడాలి.
యాక్చువల్లీ ప్రతిసారి ఊరికే అలా పడుకోబెట్టగానే వెంటనే బోర్ల పడుతుంది అనమాట. వద్దు అంటే కూడా మిడ్ నైట్స్లో నైట్ టైంలో ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు బోర్లా పడుతుంది. అప్పుడు వద్దన్నప్పుడేమో బోర్లా పడేది, ఇప్పుడేమో నేను వీడియో తీస్తున్నానేమో అస్సలు బోర్లా పడట్లేదు. ఎంతసేపు వెయిట్ చేసామో, ఎందుకో అప్పుడే నిద్ర లేసినందుకు ఏమో కొంచెం నిద్ర మబ్బులో ఉందో మరేంటో దిక్కులు చూస్తూనే ఉంది, ఆడుతూనే ఉంది, నోట్లో చేతులు పెట్టుకుంటుంది, కానీ అస్సలు బోర్లా పడట్లేదు.
కమాన్ kannamma, kannamma come on. Daddy claps చేయి పక్క నుండి.
ఇంకా ఇటు చూడు,
అది రైట్ సైడ్ ఇటు అటే పడుతుంది.
ఇటు బోర్లు
ఏ కన్నడు ఏం చూస్తున్నావు నాని? బోర్లా పడవా?
బోర్లు అట్లనే ఉండి ఇక.
పడుతుంది పడుతుంది.
ఏం చేస్తున్నారు kannamma?
ఫైనల్లీ బోర్లా పడింది. మేము ఎంత అరిచినా ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా పడలేదు. ఇంకా ఇది పడేటట్టు లేదని చెప్పి అందరం సైలెంట్ అయిపోయాము. దానికి ఇష్టం వచ్చినప్పుడే పడని అని చెప్పి వదిలేసి కూర్చున్నాం అనమాట. అప్పుడు పడింది.
ఓ అంజీ.
కూర్చోవా? తీయాలా?
ఏం చేస్తావు?
నా.
సో ఇంకా అది బోర్లా పడగానే అందరం కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం అనమాట. బోర్లా పడి పిక్చర్స్ తీసుకోవడం కొంచెం కష్టమే, సో అందుకే కూర్చోబెట్టుకున్నాము. ఫస్ట్ మా నానమ్మ, తర్వాత నేను, మా మమ్మీ, కార్తిక్, మా డాడీ అందరం దిగామన్నమాట ఫొటోస్. కానీ కొద్దిసేపే సపోర్ట్ చేసిన తర్వాత దానికి కొంచెం చిరాకు ఉందేమో ఏడ్చింది. నేను అంత కష్టపడి బొట్టు పెట్టాను కదా, అది కూడా తుడిచేసింది అనమాట చిరాకులో. ఇంకా పోనీలే మళ్ళీ పెడితే ఫ్రస్ట్రేట్ అవుతుంది అని చెప్పి పెట్టను కూడా పెట్టలేదు, అలాగే తీసాను. అండ్ తర్వాత లాస్ట్లో ఏంటో ఇంకొద్దిసేపు అక్కడ పడుకొని వెనకాల డెకరేషన్ ఉంది కదా, అది కలర్ఫుల్గా కనిపించేసరికి దాన్ని అబ్జర్వ్ చేస్తుందన్నమాట. అండ్ అంతా అయిపోయాక ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేస్తే చాలా హ్యాపీగా కూర్చొని టీవీ చూస్తుంది చూడండి. ఇంకా అంతే ఈ వీడియోకైతే. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to our channel. Bye bye, will meet you next vlog.